Vedantam పరిచయం, పరిభాష, విలువలు. కష్టే ఫలే. అనగనగా ఒక రాజ్యంలో చాలామంది సోమరిపోతులు ఉండేవారు. ఆ రాజ్యపు రాజధానిలో గొప్ప రాచబాట ఒకటి ఉండేది. ప్రజలందరూ కలుసుకునేది ఆ బజార్లోనే. సోమరిపోతులందరూ ఒక పక్కన గుంపులు గుంపులుగా నిలబడి చోద్యం చూస్తుంటే, మిగతా వాళ్ళు కొందరు హడావుడిగా నడుస్తుంటే, అందరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ సమయాన్ని వృధా చేస్తూ ఉండేవారు. ఆ రాజ్యపు రాజు పాపం చాలా మంచివాడు. తన ప్రజలు ఇట్లా సోమరిపోతులుగా ఉండడం అతనికి నచ్చేది కాదు. వాళ్ళని ఎలాగైనా సరైన దారికి తేవాలని తప్పించేవాడు. ఒకరోజు రాత్రి మారువేషం వేసుకుని ఒక చెట్టు నీడన ఊరికే కూర్చున్నాడు, తన ప్రజల్ని గమనిస్తూ. అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరూ లేని సమయం చూసుకుని రహదారి మధ్య పెద్ద గుంత తవ్వాడు. ఆ గుంతలో బంగారం, వజ్రాలు, వైఢూర్యాలు వేశాడు. దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద బండరాయి మోసుకొచ్చి ఆ గుంతని కప్పిపెట్టి నేరుగా తన భవనానికి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామున ఆ ప్రదేశాన్ని గమనించడం కోసం కొందరు సైనికుల్ని నియోగించాడు. మెల్లిగా తెల్లవారింది. ఆ రాయి రోడ్డు మధ్యలో అందరికీ అడ్డంగా ఉంది. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా కూడా ఉంది. అందరూ ఇబ్బంది పడుతున్నారు, కానీ ఒక్కరు కూడా ఆ రాయిని పక్కకు తొలగించటం లేదు. కొందరు సోమరిపోతులైతే ఏకంగా ఆ రాయి మీదే కూర్చుని ముచ్చట్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. వాహనాల వాళ్ళు దాన్ని తప్పించుకుని ఎలాగో ఇటు అటు తిరుక్కుంటూ పోసాగారు. సాయంత్రం కావస్తోంది. రోడ్డు మీద జనాలు గుంపులు గుంపులుగా మెల్లగా ఇళ్లకు కదులుతున్నారు. రాయి దగ్గరలోనే గుగ్గిళ్ళు అమ్ముకునే ఒక ముసలి తాత ముందుకు వచ్చాడు. ప్రజలందరికీ ఇబ్బందికరంగా మారిన రాతిని తొలగించేందుకు పూనుకున్నాడు. ఆ రాయి చాలా బరువుగా ఉంది. దాన్ని ఎత్తడం చాలా కష్టం. అయినా తాత చాలా శ్రమపడి ఆ రాతిని పక్కకు జరిపి చూస్తే ఏముంది, వజ్రాలు బంగారం దొరికాయి. అతని సంతోషం ఇంత అంతా కాదు. దీన్నంతా గమనిస్తున్న రాజభటులు ఆ సమాచారాన్ని వెంటనే రాజుకు చేరవేశారు. రాజుగారు స్వయంగా వచ్చి ఆ ముసలి తాతను అభినందించారు. 10 మందికి పనికొచ్చే పనుల్లో కష్టం ఉంటుంది, కానీ ఆ కష్టానికి వెరవకుండా పనిచేస్తే ఆనందం మన సొంతం అవుతుంది. ఈ తాత చేసిన పనిని మనం అందరం చేయొచ్చు. మన సోమరితనాన్ని వదిలించుకుంటే, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అందరికీ మేలు జరుగుతుంది అని రాజుగారు చెప్పిన మాటలు సోమరిపోతుల కళ్ళు తెరిపించాయి. నిజంగానే కష్టానికి ఫలితం ఆనందం. ఎవరు కష్టపడతారో వారికి తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఇది తథ్యం.